సాయంకాలం సమయంలో తలుపులు మూయకూడదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. సాయంకాలం పూట జ్యేష్ఠాదేవి వెనుక ద్వారం వైపు నుంచి, మహాలక్ష్మి సింహద్వారం నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందుకని సంధ్యా సమయం అయ్యేలోపే ఇంటిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ఆగమనానికి స్వాగతం పలకాలి. సమయంలో వెనుక వైపు తలుపులు మూసి ఉంచాలి. మనం పూజ చేస్తున్న సమయంలో ఎవరితో మాట్లాడకూడదు. ఎందుకంటే పూజ చేస్తున్నప్పుడు మనం మధ్యలో ఎవరితో అయితే మాట్లాడతామో మన పూజాఫలంలో సింహభాగం వారికి దక్కుతుంది. కనుక పూజ చేస్తున్న సమయంలో ఎవరితోనూ మాట్లాడకూడదు. ఏదైనా పని పదే పదే చెడిపోతూ ఉంటే లవంగాలు, యాలకులను తమలపాకులో చుట్టి వినాయకుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోయి మీ పని పూర్తవుతుంది. మన సనాతన ధర్మంలో పచ్చకర్పూరానికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. అలాంటి ఈ పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాలకు కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే మన ఇంట్లో శుభకార్యాలు త్వరగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంటి సింహద్వారం ముందు నీళ్లతో నింపిన పాత్రలో పువ్వులు వేసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఆగమనానికి స్వాగతం పలికినట్టు అవుతుంది.